నెరవేర్చడం సాధ్యం కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ హామీలు 420 అన్నారు. సిగ్గులేని కేటీఆర్, నీతి లేని హరీష్ రావు, పదవి లేకుండా బతకలేని మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మీద కామెంట్ చేయడం అనేది సూర్యుని మీద ఉమ్మేయడమే. సూర్యుని మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? ఎవరి ఉమ్మేసిందో వాళ్ళ ముఖం మీద పడుతుంది. వాస్తవంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిష్ణాతులతో చర్చించి, నేను కూడా మేనిఫెస్టో కమిటీ మెంబర్, శ్రీధర్ బాబు గారు మా చైర్మన్ ఉండే, నిష్ణాతులతోటి, ఆర్థికవేత్తలతోటి, సామాజిక శాస్త్రవేత్తలతోటి, సబ్జెక్టులో నిపుణులతోటి, ప్రొఫెసర్లతోటి, డాక్టర్లతోటి, ఇంజనీర్లతోటి, కార్మికులతోటి, కర్షకులతోటి, అందరితోటి మాట్లాడి మేనిఫెస్టో రూపొందించాం. మేనిఫెస్టోలో ఉండే ప్రతి అంశాన్ని మేము అమల్లోకి తీసుకొస్తాం. మేము ఆల్రెడీ 6 గ్యారెంటీలు అన్నాం, 2 గ్యారెంటీలు అయిపోయినాయి. ఇప్పుడు ప్రజాపాలన తర్వాత మిగతా గ్యారెంటీల అమల్లోకి మేము పోతున్నాం. కానీ ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండే party Congress party.
So గతంలో కూడా గ్యారంటీ లేని హామీలు ఇచ్చిరని చెప్పేసి కూడా వ్యాఖ్య చేసిండు.
Congress party ఇప్పుడు నేను నవ్వుతూ చెప్తున్నాను, 2014లో కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడాక ప్రభుత్వం ఎవరి చేతుల్లో ఉన్నది? 10 ఏళ్ళు ఆ దిక్కుమాల చేతుల్లో ఉన్నది కదా. మేము పార్టీలకు వచ్చి 10 రోజులు కూడా కాలేదు, ఇప్పుడే సూర్యుని మీద ఉమ్మేసే ప్రయత్నం చేస్తే ఎట్లా? ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయినాక హామీల మీద మాకు స్పష్టత లేనప్పుడు, అమల్లోకి రానప్పుడు మీరు ఆరోపణ చేస్తే నిజం అవుతుంది. కానీ వాస్తవం ఏం జరుగుతుంది? మేము వచ్చిన తెల్లారే కదా మేము సమీక్షలు నిర్వహించింది, వచ్చిన 4 రోజులకే కదా ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేసింది, వచ్చిన 5 రోజులకే కదా మేము ప్రజావాణి మొదలుపెట్టింది, వచ్చిన 3 రోజులకే కదా ప్రజా దర్బార్ని స్టార్ట్ చేసింది గడిలో కూలగొట్టి. కాబట్టి మా చర్యలు ఎటువైపోతున్నాయి? మేనిఫెస్టోలో ఏ విషయాలు అయితే ప్రస్తావన చేశామో ఆ విషయాలు అమలు దిశగా పోతున్నాయి. పాపం జీర్ణించుకోలేని వాళ్ళు, పదవి లేకుండా బతకలేని వాళ్ళు మనం చూసినాం కదా. హరీష్ రావు ఎమ్మెల్యే కాకముందుగా మంత్రి అయ్యింది కదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరనే. కేటీఆర్ ఏంది, ఒక 10 రోజులు ఒక ఫస్ట్ మంత్రి వరకు వచ్చినాక 4 రోజులకే మళ్ళీ మంత్రి అయిపోయింది కదా. కవిత ఎంపీగా ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్సీ అయింది కదా. కాబట్టి క్లియర్గా అర్థమవుతుందంటే పదవి లేకుండా వాళ్ళు బతకలేరు. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉంది, కేంద్రంలో 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంది. అయినా కాంగ్రెస్ పార్టీ ప్రజా పోరాటంలో ఎక్కడ వెనకకపోలేదు. ప్రజా పోరాటంలో ఉన్నాం కాబట్టి, ప్రజా సమస్యలు మాకు తెలుసు కాబట్టి పరిష్కరిస్తూ ఉంటాం. నిజంగా 420 ఎవరైతే ఉన్నారో ఆయన కేటీఆరే. ఎందుకోసం అంటే ఎప్పుడు ప్రజలకు అందుబాటులో లేరు. ముఖ్యమంత్రిగా గెలిపిస్తే ఆయన ఫామ్ హౌస్ నుంచి డజన్ సార్లు కూడా బయటికి రాకపోయా. కాబట్టి ప్రజలకు క్లియర్గా తెలుసు. కాబట్టి మళ్ళొక్కసారి కనుక కాంగ్రెస్ మీద ఆరోపణ చేస్తే మీరు సూర్యుని మీద ఉమ్మేసిన కథ అయితే తప్ప ప్రజల విశ్వాసంలోకి మిమ్మల్ని ఎవరు తీసుకోరు. పార్లమెంట్లో అవుట్ అయిపోతుంది ఆ పార్టీ, పార్లమెంట్లో అడ్రస్ లేకుండా పోతుంది, ఉనికేడా పోతుందని చెప్పేసి అవాకు చవాకులు పెరుస్తున్నారు. వాటిని ఎవరు విసిగించే ప్రయత్నం లేరు. వాళ్ళు విమర్శ వాళ్ళకే వర్తిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏ నిర్మాణాత్మకమైన హామీలు ఇచ్చిందో వాటి అమలుపరచడంలో ముందుకు దూసుకుపోతుంది.
తెలంగాణ బలం గలం మేమే అని చెప్పి కేటీఆర్ అంటుండు, ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు ఒక్కటే విషయం మిమ్మల్ని అడుగుతున్నాను నేను, నిజంగా తెలంగాణ బలం గలం తెలంగాణ పార్టీకి సంబంధించిన ఆకాంక్షల ప్రతిరూపం అయితే తెలంగాణ పదాన్ని ఎవరైనా తీసేసుకుంటాడు?
తెలంగాణ రాష్ట్ర సమితి ఏం చేశారు వాళ్ళు? బీఆర్ఎస్గా మార్చారు కదా, భారతీయ రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. తెలంగాణ పదాన్ని మార్చుకున్నప్పుడే నువ్వు కన్నతల్లి పేరును మార్చుకున్నావు అయిపోయినావు. తెలంగాణ పదాన్ని మార్చినప్పుడే కన్నతల్లి రొమ్ము చీకి కన్నతల్లిని ద్రోహం చేసిన అయిపోయినావు నువ్వు. కాబట్టి కన్నతల్లికి ద్రోహం చేసిన నువ్వు, కన్నతల్లికి అన్యాయం చేసిన నువ్వు, కన్నతల్లి పేరు మార్చిన నువ్వు తెలంగాణ ప్రతినిధి ఎట్లయితావు? తెలంగాణ ద్రోహి అవుతావు నువ్వు. కాబట్టి పేరు మార్చుకోవడంలోనే వాళ్ళు తెలంగాణ ద్రోహులుగా ప్రూవ్ అయిపోయింది. కాబట్టి తెలంగాణ పదాన్ని ఉచ్చరించే హక్కు, అర్హత వాళ్ళకి లేదు.
ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.